అంతర్జాతీయ ఉమెన్స్ డే సందర్భంగా రాచకొండ రన్నర్స్ డైరెక్టర్ ప్రభాకర్ ఆధ్వర్యంలో పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నందనవనం పార్కులో twenty K, ten K, five K run నిర్వహించారు. పీర్జాదిగూడ మేయర్ జక్కా వెంకట్ రెడ్డి పాల్గొని రన్ ప్రారంభించారు. ఆరోగ్యంపై అవగాహన కల్పించడానికి ఈ రన్స్ నిర్వహిస్తున్నామని, హైదరాబాద్ వెస్ట్ సైడ్ కొంత అవగాహన ఉన్నప్పటికీ ఈస్ట్ సైడ్ లేదు,మహిళల ఆరోగ్య సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఈ రన్ నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. కాబట్టి అందరూ ఆరోగ్యంపై శ్రద్ధ ఉంచాలని కోరారు. రన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్, మెడల్తో సత్కరించారు. రన్కు సహకరించిన, స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరికి నిర్వాహకులు ధన్యవాదాలు తెలిపారు.
Sir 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 only twenty K runner, twenty one K runner sir.
Ten K వాళ్ళు ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు. ఫెసిలిటీస్ ఉన్నది, ఫస్ట్ ఎయిడ్ ఉన్నది, వాటర్ ఉన్నది. వాళ్ళు ప్రతి టూ కిలోమీటర్కి ఉన్నారు. వన్ కిలోమీటర్కి ఒకటి ఉన్నది. ఇది వాటర్ ఇట్లా మీరు వెళ్ళండి.
Next, I would request Apex Hospital Srinivas Garu to.
అయిపోయింది సార్. ఇది బ్రదర్, ఇది ప్లే ఫ్రెండ్లీ రన్. ఇది వచ్చేసి దీనికి ఏమో టైమింగ్ ఏం లేదు. మీరు కూల్గా వెళ్ళండి. ఆ, ఎక్కడ ఏ ఇబ్బంది జరగకుండా ప్రతి దగ్గర ప్రతి టూ కిలోమీటర్స్ దగ్గర మా పర్సన్స్ ఉంటారు. మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే తీసుకోవచ్చు. వాటర్ ఉంటుంది, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, ఫస్ట్ ఎయిడ్ ఉంటుంది.
ఉన్నారు, పంపించేసిన.
కొంచెం మీరు తొందరపడకండి, నిమ్మలంగా వెళ్ళండి, నిదానంగా.
Five, four, three, two, one,
Go.
Good morning all of you. Especially ఈస్ట్లో రన్నింగ్ అనేది కొంత అవగాహన తక్కువ ఉండే నడుస్తున్నది, కానీ కొంత మనము వెస్ట్ హైదరాబాద్తో పోల్చినట్లయితే రన్నింగ్ కొంత తక్కువని అవగాహన ఉండే. మనకు ఇక్కడ శాంతివనం పార్క్లో ఆర్ఐ ఫిట్నెస్ ఇన్స్టిట్యూట్ తరఫు నుంచి మా మిత్రులు గౌరవనీయులు ప్రభాకర్ గారు ఎస్ఐ తర్వాత కానిస్టేబుల్స్ స్టూడెంట్స్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్లో వారికి ప్రాక్టీస్ నేర్పిస్తుండే. అది అయిపోయిన తర్వాత మేము నాతో పాటు మా మిత్రులు శంకర్, తర్వాత మక్బుల్ జానీ, తర్వాత సమ్మయ్య, మల్లేషు, మోహన్ రెడ్డి గారు, కిషన్ అందరం కూడా మేము ఒకసారి కలిసేసి మాకు కూడా కొంత టిప్స్ చెప్పండి అని చెప్పేసి చెప్పినప్పుడు వారు నిస్సంకోచంగా నిస్సందేహంగా మాకు ముందుకు వచ్చేసి ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మేము వారితో పాటు కలిసేసి హైదరాబాద్ మారథాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా నేను వెళ్ళలేకపోయినా నా మిత్రులు కూడా అందరూ కూడా ముంబై మారథాన్ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. వారు నిస్వార్థానికి ఈరోజు ఈ సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ అవడానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పేసి చెప్పొచ్చు. ఇంకా వారు ఇలాంటి ప్రోగ్రామ్స్ కానీ వారి చేతిలో ఎంతోమంది స్టూడెంట్స్ని తయారు చేయడానికి కానీ చేయాలని చెప్పేసి ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవడానికి వారికి సహకరించినటువంటి స్పాన్సర్స్ దాతలు అందరికీ నేను వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you అని.
ఆరోగ్యమే మహాభాగ్యం అనే ఉద్దేశంతో, ఎందుకంటే మాకు ఇక్కడ ఈస్ట్ సైడ్ అయితే హైదరాబాద్కి ఈస్ట్ సైడ్ అనేది కొంచెం ఆరోగ్యం పైన కొంచెం నిర్లక్ష్యం ఉందనే అవగాహనతోని మన మేయర్ సార్తోని జక్క వెంకట సార్తో మాట్లాడి ఇక్కడ ఒక రన్ కండక్ట్ చేయాలి, అందరికీ అవగాహన తీసుకురావాలనే ఉద్దేశంతో ఆ సార్తో ముందు చర్చించి ఈ రన్ కండక్ట్ చేయడం ఉంది. ఈ రోజుల్లో ఎస్పెషల్గా అమ్మ లేడీస్కు చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. అది తీసుకుంటే వెస్ట్ సైడ్ పోతే వాళ్ళు ప్రతి నెలకు ఒకటి మేము చూస్తుంటాము, ప్రతి నెలకు పదిహేను రోజులకు ఒకసారి అక్కడ బంజారాహిల్స్ జూబ్లీహిల్స్లో పదిహేను రోజులకు ఒకసారి వాళ్ళు ఆరోగ్యం గురించి ఒక రన్ కానీ ఏదో కండక్ట్ చేస్తారు. మాకు ఇన్ని స్పెషలిస్టులు అన్ని స్పెషలిస్టులు ఉన్నా సరే, అన్ని సదుపాయాలు ఉన్నా సరే, మన వెంకటేష్ సార్ చాలా పార్కులు అవన్నీ ఎంతో డెవలప్మెంట్ చేసిండు. ఇంత సౌకర్యాలను కూడా వినియోగించుకుంటలేమన్న దాంతో సార్తో చర్చిస్తే మన దానికి ఓకే అన్నాడు. మంచి రన్ పెడదామని సారే స్పాన్సర్షిప్ ఇచ్చి ఎంతో మంచిగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసే దిశలో సార్ ముందుకొచ్చి ఈ చేసిండు. కాబట్టి ఈ విధంగా అంటే ఇది ఇంతమంది కలిసి ఒక రన్ చేస్తే అందరికీ ఆరోగ్యం పైన ఒక అవగాహన వస్తుంది, బాగుంటుంది అనే ఉద్దేశంతో ఉమెన్స్ డేకు ముందు హాలిడే వస్తుంది కాబట్టి సండే రోజు మేము ఈ రన్ కండక్ట్ చేయడం జరిగింది. దీన్ని సహకరించినటువంటి మన Jani sir, inspector sir, Ravi sir మరియు శంకర్ సారు అందరూ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా వెంకటేష్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
Twenty one K runners, please make a path for the.
ఈరోజు రాచకొండ ఇన్స్టిట్యూట్ వారి ఆధ్వర్యంలో, గౌరవనీయులు ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఉమెన్స్ డే సందర్భంగా, మార్చి ఎయిత్ ఉమెన్స్ డే సందర్భంగా ఈరోజు సండే మన మన పీర్జాదిగూడ పరిధిలోని రాచకొండ ఇన్స్టిట్యూట్ పరిధిలోని ఈ యొక్క నందనవనంలో బ్రహ్మాండంగా ఫైవ్ కే, టెన్ కే అట్లాగే ట్వంటీ వన్ కే హాఫ్ మారథాన్ ఇక్కడ బ్రహ్మాండంగా నిర్వహించడం జరుగుతుంది. ఎస్పెషల్లీ ఈస్ట్ హైదరాబాద్లో ఈ యొక్క ఫిజికల్ ఫిట్నెస్ కోసం, అట్లాగే వాకింగ్ కోసము, అట్లాగే డయాబెటిక్ లాంటి ఇవన్నీ ఇష్యూస్ కోసము ఈరోజు మన ప్రభాకర్ గారు ఎన్నో సంవత్సరాల నుంచి మంచి ట్రైనింగ్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ ఇక్కడ మన శాంతివనం కానీ, ఇక్కడ మన నందనవనం కానీ, ఇక్కడ జటాయు కానీ ఉన్న పార్కులన్నింటినీ కూడా ఫెసిలిటీస్ ఉపయోగించుకుంటూ చాలా చక్కటి కార్యక్రమం చేస్తున్నారు. వారు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ కోచింగ్స్కి నిస్వార్థంగా ఫ్రీగా సేవ చేస్తూ వారు వారి ఫిట్నెస్ మెయింటెనెన్స్తో పాటు ఇక్కడ చాలామంది ప్రజల ఫిట్నెస్ మెయింటెనెన్స్లో ఆయన సహకారం చాలా గొప్పది. కాబట్టి I wish you all the best. ఇక్కడ ఈరోజు పార్టిసిపేట్ చేసిన రన్నర్స్కి, అట్లాగే ఈ ఆర్గనైజర్స్కి, నాతో పాటు ఇక్కడ స్పాన్సర్ విజయరత్న స్కూల్ వారికి, అపెక్స్ హాస్పిటల్ వారికి, అట్లాగే ప్రభాకర్ వారికి, నాతో పాటు ఇక్కడికి మన జట్ట అరుణ్ కుమార్ గారికి, అట్లా ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ I wish you all the best. Thank you.